సినిమా ఇండస్ట్రీని కానీ రాజకీయాన్ని కానీ చరిత్ర తిరగ రాయాలంటే నందమూరి వంశం తర్వాతే. అన్నగారు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్య అటు రాజకీయంగా ఇటు సినిమా ఇండస్ట్రీ పరంగా గడగడలాడిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్య సినిమాల పరంగా వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. ఇక కరోనా తర్వాత సినిమా నెంబర్ వన్ స్థాయిలో ఆడుతుంది అంటే అది నందమూరి బాలయ్య పుణ్యమే. ఎందుకంటే కరోనా తర్వాత సినిమా హాల్లోకి ఎవరు రారని నిశ్చయించుకున్న వేళ నందమూరి బాలయ్య సినిమా రిలీజ్ చేశారు. పాతకాలంలో బండ్లను ఎలా కట్టుకొని వచ్చారో అలాగే పల్లెల నుంచి అందరూ కూడా ట్రాక్టర్లలో నందమూరి బాలయ్య సినిమా చూడడానికి వచ్చారు. ఇది నందమూరి బాలయ్య ఘనత. ఇక బాలయ్య రాజకీయ పరంగా కూడా అద్భుతాల్ని సృష్టిస్తున్నారు. వరుసగా మూడు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచి అందరి నోర్లు మూయించారు. ఇక బాలయ్య యాభై సంవత్సరాలు సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఇప్పుడు ఫంక్షన్ అయితే చేసుకుంటున్నారు. అయితే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా నందమూరి బాలయ్యకు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. విజయ్ దేవరకొండ కూడా ఒక మీడియా సమావేశంలో నందమూరి బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేశారు. నందమూరి బాలయ్య గురించి అద్భుతంగా మాట్లాడారు. ఇక బాలయ్య ఇప్పటికే పది సినిమాలకి సైన్లు చేసేసారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.